ఒకడికి ఐశ్వర్యం మీద ఉండిపోయింది భ్రాంతి. మార్కండేయ పురాణం నిర్దాక్షిణ్యంగా చెప్పింది. వాడు ఏమవుతాడో తెలుసా అండి? పునర్జన్మ ఇచ్చే ముందు ఆఖరి ఆలోచనని బట్టిస్తాడు ఈశ్వరుడు. ఐశ్వర్యం గురించి ఆలోచించిన వాడికి ఏమిస్తారో తెలుసా అండి? తల పగిలి చచ్చిపోవలసిన జన్మిస్తారు. అంటే తేలు కానీ, జెర్రి కానీ, పాము కానీ ఇలాంటివై పుట్టి మందసాల కింద చేరుతాయి. ఆ డబ్బులున్న చోటుకొచ్చి చేరుతాయి. లేకపోతే ధాన్యం పోసిన అదేంటి పెద్ద పెద్ద కావుల్లా కడతారు, వాటి కింద కాని చేరితే తనది పోతుందని బెంగ. ఎవడో వస్తాడు అక్కడికి, అమ్మో నాది పట్టుకుపోతాడేమో అని బయటకు వస్తాడు. కర్ర పెట్టి కొట్టి తల పగిలెట్టు కొడుతుంటారు. ప్రాణం తోకలోకి వెళ్ళిపోతూ అప్పుడు అనుకుంటాడు, ఈ మాత్రం దానికా ఇంత కష్టపడ్డాను, ఎవరికీ కనపడకుండా దాక్కుని దాక్కుని తిరిగాను కొడుకులకి రక్షిద్దామని, తల పగల కొట్టించేశాడు కొడుకు అంటాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఉపాధిలోకి పోతాడు. ఎంత చిత్రమో చూడండి. తన భార్య పక్కన పడుకుని ఇంకొక స్త్రీ గురించి ఆలోచిస్తాడు, గోడ మీద బల్లిగా వస్తాడని చెప్పింది మార్కండేయ పురాణం. ప్రపంచంలో పరమ పవిత్రమైనటువంటి సంబంధాల్లో అన్నా అనిపించుకున్నటువంటి రక్త సంబంధం ఒకటి. ఎందుచేత అంటే అన్నగా పుట్టిన వాడికి ఒక మర్యాద ఉంటుంది. ఏమిటో తెలుసా అండి? ఎప్పుడూ కూడా తన బావగారు బ్రతికుండాలని కోరుకోవాలి. బావమరిది బతకగోరుతాడు అని ప్రపంచంలో ఒక సామెత. ఏది పెట్టండి, ఏది పెట్టకపోనివ్వండి, పుట్టింటికి ఆడపిల్ల వచ్చినప్పుడు అన్నగారు కనీసంలో కనీసం నీకు ఐశ్వర్యం ఉండి పెట్టడం ఇష్టం లేకపోతే అక్క చెల్లెలకి పెట్టక్కర్లేదండి శాస్త్రం. ఏమి చెయ్యాలి అంటే కనీసం ఆ ఉన్న పావుగంట నువ్వు మధుర మధురమైన మాటలు మాట్లాడాలి. అందుకే అక్క చెల్లెలు వరసతో ఎవరైనా అన్నగా ప్రేమించారనుకోండి, ఆ అక్క చెల్లెలి యొక్క అభ్యున్నతినే కోరాలి. కాబట్టి మధుర మంజుల భాషలనాదరించుటో నువ్వు అన్నవి అన్నవి కాబట్టి రథం తోలడానికి వచ్చావు కాబట్టి నువ్వేం చెయ్యాలి? అక్కట మన్నన చేయుటో నీ చెల్లెల్ని సంతోషపెట్టాలి. చీరలు సారెలు మడలిచ్చుటో ఆవిడకో చీర పెట్టాలి, సారె పెట్టాలి, ఏమైనా బహుమానం ఇవ్వాలి. పోనీవేమీ నువ్వు ఇవ్వద్దు. మధుర మంజుల భాషలనాదరించుటో చక్కటి మాటలు నాలుగు మాట్లాడాలి. అమ్మా చెల్లెమ్మ చెల్లెమ్మ. చెల్లెలికి ఉన్న చాలా గొప్ప విశేషం ఏమిటో తెలుసా అండి? మరి అది ఆ కోమలత్వం స్త్రీకి ఈశ్వరుడు సహజంగా ఇచ్చాడేమో నాకు తెలీదు. ఒకటి అమ్మా అన్న మాటకి పరవశం అయిపోతారు వాళ్ళు. రెండు, చెల్లెమ్మ అనండి, వాళ్ళు ఎంత భద్రత ఫీల్ అయిపోతారు. మీకు ఏ పరిచయం అక్కర్లేదు. రైల్లో ఎవరో కనపడ్డారనుకోండి, చెల్లెమ్మ ఒకసారి ఆ పుస్తకం చూడొచ్చా అన్నారనుకోండి, ఆవిడ చేతిలో ఉన్న పుస్తకం మీకు తోచక అంతే, వాళ్ళు ఎంత భద్రతగా సంతోషిస్తారో. ఆ పర్వాలేదు మనకు హైదరాబాద్ వెళ్లే వరకు అన్నయ్య దొరికాడు అనుకుంటారు. మరి ఏమిటో తెలీదు, వాళ్ళ మనస్సుల్లో అంత కోమలత్వం ఉంటుంది. దీన్ని జ్ఞాపకం చేస్తున్నాడు వసుదేవుడు. అన్నవు నీవు చెల్లెలికి కనీసం మధుర మంజుల భాషలను ఆదరించుటో మంచి మాటన్నా మాట్లాడద్దాయా?
పోనీ చంపేస్తానంటున్నావు, ఏమిటి దేనికి చంపేస్తానంటున్నావు? మిన్నుల మోతలే నిజము. ఎటువంటి ట్రాన్స్లేషనో చూడండి పోతన గారిది. మిన్నుల మోత అంటే గాలి మాట. అది ఎక్కడి నుంచి వచ్చింది? శరీరం లేదుగా. గాలి మాటలు నమ్మి అక్క చెల్లెల్ని చంపేస్తావా? రేపు పొద్దున నిన్నేమంటుందయ్యా ప్రపంచం? భోజవంశంలో పుట్టాడు కంసుడు, అరివీర పరాక్ అరివీర పరాక్రమం కలిగిన వాడు, ఓ చెల్లెలు వల్ల ఎనిమిదో గర్భానికి చచ్చిపోతావని వినపడింది ఎక్కడో గాలి మాట. ఇంకా పాదాల పారాణి ఆరని ఆడపిల్లని చంపేశాడు అని లోకం చెప్పుకుంటుంది. ఎంత మహాపాపం అయ్యా అది. అందుకని వధింపకుమన్నా తొందరపడి చంపకు, సహింపుమన్నా ఓర్చుకో, వేడెదన్ నిన్ను అభ్యర్థిస్తున్నానయ్యా అన్నాడు. అంటే ఆయన అన్నాడు, అది మిన్నుల మోతో ఆధికారిక వాక్యమో నాకు అనవసరం, నేను చచ్చిపోతాను ఈవిడ కడుపున పుట్టిన ఎనిమిదో పిల్లాడి వల్ల నాకు వినపడింది, నేను చంపేస్తాను. ఇప్పుడు వసుదేవుడు అన్నాడు, ఏమిటో బావా చంపేస్తాను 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 అంటున్నావు, నీ అదృష్టం కొద్దీ నీ చావుకో కారణం తెలిసింది. ఈ పిల్లకి పుట్టేటటువంటి ఎనిమిదో కడుపున పుట్టేటటువంటి వాడు నిన్ను చంపుతాడు అని నీకు తెలిసింది. ఒకవేళ తెలియలేదు, లేదా నువ్వు ఈ పిల్లని చంపేశావు, నీకు చావు రాకుండా ఉంటుంది అని నాకు చెప్పు. ఇది అడిగాడు వసుదేవుడు. భాగవతం ప్రారంభం ఏ ప్రశ్నతో చూడండి. అందుకే పరీక్షిత్ అన్నాడు, ఇది విని నాకు చావు భయం పోయింది, కానీ నే బతికున్నన్నాళ్ళు ఈ కథలు వినాలన్న కంగారుగా ఉంది, తొందరగా చెప్పే చెప్పే అయిపోతుందేమో భాగవతం నాకు బెంగగా ఉంది అన్నాడు. చూడండి పరీక్షిత్ ఏ స్థితిని పొందేశాడో. మరణ భయం పోయింది ఆయనకి. ఇంకొకడు మరణ భయం పొందుతున్నాడు కంసుడు. మరణ భయం పొందుతున్న వాడి కథ వింటూ మరణ భయాన్ని పోగొట్టుకుంటున్నాడు పరీక్షిత్. మరణం అంటే ఏమిటి బావా, నువ్వు ఓ మరణం వస్తుంది మరణం వస్తుందని ఓ విలవిల్లాడిపోతున్నావు కదా. నేను ఒక్క మాట చెప్పనా, చాలా తేలిగ్గా చెప్పేస్తాను నీకు మరణం అంటే ఏమిటో. ఇక్కడ పెద్ద భూమి ఉంటే కాస్త మట్టి తీసి ఇక్కడ ఇట్టుకుని పిల్లలకి చెయ్యి చాపి చిన్నప్పుడు ఏంటంటే ఇల్లు కడిగి, ఏదో కాళ్ళు కడిగి, చేతులు కడిగి, ఆకేసి పప్పేసి అన్నమేసి అంటారు. అలా ఇందులో కాస్త మట్టి తీసి ఇందులో పెట్టి, ఇందులో నీళ్లు తీసి బ్రహ్మాండంలోంచి ఇందులో పెట్టి, ఇందులో ఆకాశం తీసి ఇందులో పెట్టి, ఇందులో వాయువు తీసి ఇందులో పెట్టి, ఇందులో అగ్ని తీసి ఇందులో పెట్టి, ఈ ఐదు కలిపి ఐదింటిల్లో కొంచెం సేపు నీళ్లల్లో బుడగలా తిరిగి ఆ తర్వాత బుడగ పగిలిపోయినట్టు ఇందులో ఉన్నటువంటి భూమి అందులోకి వెళ్ళిపోయి, ఇందులో ఉన్న అగ్ని అందులోకి వెళ్ళిపోతే అదే మరణం. ఏముంది అది పెద్ద విశేషం ఏముంది? అసలు లోపల ఉన్నది ఎప్పుడూ ఉంటుంది, అది బయటికి వెళ్ళిపోతుంది, ఇది వెళ్ళిపోతుంది.
మళ్ళీ ఎలా వెళ్ళిపోతోంది అంటే వసుదేవుడు అన్నాడు, ఆ వెళ్ళడం కూడా ఎలా వెడుతుందో తెలుసా? వెళ్ళిపోయే ముందే తాను మళ్ళీ పుట్టవలసినటువంటి జన్మని, ఉపాధిని వెతికేసుకుంటుంది స్మరణ చేత. ఇది చాలా ముఖ్యమైన మాట, మీరు గుర్తుపట్టాలి. స్మరణ చేత. ఎందుకని? మనస్సుకి ఏదో అలవాటు అవుతుంది, సంస్కారం. అస్తమానం ఈశ్వరుడు గురించి వినడం అలవాటు అనుకోండి, భగవంతుడి గురించి చెప్పడం అలవాటు అనుకోండి, భాగవతం చదువుకోవడం అలవాటు అనుకోండి, వాడి వెళ్ళిపోయేటప్పుడు కూడా వాడి సంస్కారం అక్కడే ఉంటుంది. కాబట్టి వాడు ఉత్తర జన్మలో ఏమవుతాడో తెలుసా అండి? ఒక మహాపండితుడికి కొడుగ్గా పుట్టి చిన్నతనం నుంచే అన్నీ నేర్చేసుకుని పరవశించిపోయి ఈశ్వరుడు గురించి చెప్పుకుంటూ ఈశ్వరుడిలో కలిసిపోతాడు. ఒకడికి ఐశ్వర్యం మీద ఉండిపోయింది భ్రాంతి, మార్కండేయ పురాణం నిర్దాక్షిణ్యంగా చెప్పింది. వాడు ఏమవుతాడో తెలుసా అండి? పునర్జన్మ ఇచ్చే ముందు ఆఖరి ఆలోచనని బట్టిస్తాడు ఈశ్వరుడు. ఐశ్వర్యం గురించి ఆలోచించిన వాడికి ఏమిస్తారో తెలుసా అండి? తల పగిలి చచ్చిపోవలసిన జన్మిస్తారు. అంటే తేలు కానీ, జిర్రి కానీ, పాము కానీ ఇలాంటివై పుట్టి మందసాల కింద చేరుతాయి. ఆ డబ్బులున్న చోటుకొచ్చి చేరుతాయి. లేకపోతే ధాన్యం పోసిన అదేంటి పెద్ద పెద్ద కావుల్లా కడతారు, వాటి కింద కానీ చేరితే తనది పోతుందని బెంగ. ఎవడో వస్తాడు అక్కడికి, అమ్మో నాది పట్టుకుపోతాడేమో అని బయటికి వస్తాడు. కర్ర పెట్టి కొట్టి తల పగిలెట్టు కొడుతుంటారు. ప్రాణం తోకలోకి వెళ్ళిపోతూ అప్పుడు అనుకుంటాడు, ఈ మాత్రం దానికా ఇంత కష్టపడ్డాను, ఎవరికీ కనపడకుండా దాక్కుని దాక్కుని తిరిగాను కొడుకులకి రక్షిద్దామని, తల పగల కొట్టించేశాడు కొడుకు అంటాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఉపాధిలోకి పోతాడు. ఎంత చిత్రమో చూడండి. తన భార్య పక్కన పడుకుని ఇంకొక స్త్రీ గురించి ఆలోచిస్తాడు, గోడ మీద బల్లిగా వస్తాడని చెప్పింది మార్కండేయ పురాణం. కాబట్టి ఏమవుతుంది అంటే, ఒకడు ఈశ్వరుడు గురించి స్మరిస్తూ ఉంటాడు, వాడు ఉత్తర జన్మల్లో హాయిగా ఒక మహాపండితుడు కడుపున పుట్టి ఏ లోటు లేకుండా ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు వచ్చేటప్పటికి అపారమైన పాండితీ ప్రకర్షతో ఐశ్వర్యానికి లోటు లేకుండా పది మందికి పెడుతూ తాను తింటూ భగవంతుడి గురించి చెప్పుకుంటూ సార్థకత పొంది ఈశ్వరుడిలో వెళ్ళిపోతాడు. స్మరణ ముఖ్యం బావా. నువ్వు ఇలా బతుకుతాను బతుకుతాను బతుకుతానని దేహం మీద మమకారం పెట్టుకుంటే ఏమైపోతావో తెలుసా? ఒకనాటికి గొంగళి పురుగు యొక్క నడకని చూస్తే, అందుకే గొంగళి పురుగు సీతాకోక చిలుక అవుతుంది. ఎంత చిత్రం చూడండి, నిద్రపోతే సీతాకోక చిలుక, నడుస్తూనే ఉంటే కాకి తింటుంది దాన్ని. గూడు కట్టేసుకుంటుంది, గూడు కట్టేసుకుంటే సీతాకోక చిలుక అయిపోతుంది. ధ్యానంలో ఉంటే నువ్వు ఈశ్వరుడి పాదాల దగ్గరికి వెళ్ళిపోయి నిలబడిపోతే షట్పదం అయిపోతావు. కాబట్టి ఏమైపోయింది? ఆ స్మరణల యందు శరీరాన్ని విడిచిపెట్టే ముందు గబగబా మనస్సు ఏం చేస్తుందంటే ఈ పంచేంద్రియాల్ని మూట కట్టుకుంటుంది. ఈ కళ్ళు, ముక్కు, చెవులు, నోరు ఇవన్నీ మూట కట్టుకుంటుంది, ఎత్తుక్కుంటుంది చోటు.
అది ఊర్ధ్వముఖంగా వెళ్లే ప్రయత్నం చేస్తుంది, కానీ పుణ్యబలం చాలదు, వెళ్ళలేడు. అందుకని వెనక్కి వచ్చి సమయం అయిపోతూ ఉంటుంది, ఇంకా వెళ్ళిపోవాలి ఆఖరి ఊపిరి లోపల. వెతికి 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 ఏ కన్నం దొరికితే ఆ కన్నంలోంచి పారిపోతాడు. అధోముఖంగా వెళ్ళిపోతాడు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి కళ్ళల్లోంచి వెళ్ళిపోతాడు, ఒకసారి ముక్కులోంచి వెళ్ళిపోతాడు. ఎటు వెళ్ళిపోయాడో తెలియదు, ఎవ్వడికి తెలియదు, పక్కన ఉన్నవాడికి కూడా. ఒక్కొక్కసారి రోమకూపాల్లోంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మళ్ళీ ఎక్కడికెడతాడు? ఏమీ కంగారు పడకు బావా, నేను చెప్తున్నాను. గొంగళి పురుగు పాకే ముందు తన శరీరాన్నంతటినీ కదపదు. శరీరంలో ముందు భాగాన్ని ఇలా పైకెత్తి, మీరు భాగవతం బాగా అర్థం అవ్వాలంటే గొంగళి పురుగును చూడాలి అసలు. గొంగళి పురుగు ఇలా పైకెత్తి ములగ చెట్ల దగ్గర నిలబడి నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. ఇలా పైకెత్తి ఆకు మీద ఇలా పెడుతుంది. ఎన్ని కాళ్ళుంటాయో పెట్టి ఈ వెనకాతల ఆకు మీద ఉన్న శరీరాన్ని ఇలా ముద్ద కింద లాగుతుంది. లాగితే ఈ ఆకు కొద్దిగా వంగిలా వేళ్లాడుతుంది. మళ్ళీ దాన్ని పట్టుకుని ఇలా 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 ఎక్కి ఆ ఆకు మించి వెళ్ళిపోతుంది. అలా ఇక్కడ వదులుతూనే ఇంకో దేహంలోకి వెడతాడు బావా. ఈ మాత్రం దానికి ఎవరు ఎంతమందిని చంపేస్తావు? చంపేస్తే ఉండిపోతుంది ఆ శరీరం? ఉండదు, వెళ్ళి తీరుతావు ఇంకో శరీరంలోకి. కానీ చెల్లెల్లి చంపిన పాపానికి అధోగతికి వెళ్ళిపోతావు. ఎందుకు మావ ఈ పని చేస్తావు అంటే కంసుడు అన్నాడు. అంటే ఎంత గొప్ప వేదాంతం అప్పుడు చెప్తే మనసు మారే అవకాశం ఉంటుందో అది చెప్పాడు. ఏడు రోజులు వినేది పరీక్షిత్తుకి చెప్పారు, ఏడు క్షణాల్లో వినేది వసుదేవుడు కంసుడికి చెప్పాడు. కానీ వాడి మనస్సు మారలేదు. రామకృష్ణ పరమహంస ఇదే అంటారు, మేకు కొట్టడానికి మీరు మేకు సుత్తి పట్టుకుని గోడ మీద పెడతారు, కొడతారు. గోడ తనంత తానుగా కొంచెం గుల్లగా ఉందనుకోండి మేకు పెడుతుంది. గోడ ఘనీభవించిపోయి భీమైపోయింది అనుకోండి, ఎంత సుత్తి పెట్టి కొట్టినా మేకు ఉంగుతుంది కానీ గోడలోకి వెళ్ళదు. అసలు ఇక్కడ ఆర్ద్రత ఉంటే చెప్పినది లోపలికి వెడుతుంది. ఇక్కడ ఏ ఆర్ద్రత లేనప్పుడు శుకబ్రహ్మ వచ్చి కూర్చున్న భాగవతం బుర్రలోకి ఎక్కదు. కాబట్టి చెప్పాడు వసుదేవుడి వేదాంతం, ఎక్కిందా కంసుడికి? శుకుడు వచ్చి పరీక్షిత్తుకి చెప్పాడు జరిగిపోయిన కథ, ఎక్కింది పరీక్షిత్తుకి, మోక్షం పొందుతున్నాడు. పొందలేకపోయాడు కంసుడు. ఎక్కడొచ్చింది తేడా? ఇక్కడ ఆర్ద్రత లేదు. భాగవతాన్ని నువ్వు కూడా ఆ పరిశీలన చేసుకోవడం మొదలుపెట్టావు. అందుకే దశమస్కంధం మొదటి మెట్టి నుంటే మారుతుంది భాగవతం యొక్క స్థితి కృష్ణజననానికి ముందు. అందుకని బావా విడిచిపెట్టేసేయి నీ చెల్లెల్ని అంటే ఆయన అన్నాడు, నేను అలా విడిచిపెట్టను. నువ్వు చాలా తేలికగా మాట్లాడుతున్నావు, ఈ శరీరం అంటే నువ్వు కాదు, దీన్ని విడిచిపెట్టేయి, మరణం అంటే ఏముందంటున్నావు. కానీ నేను మరణమును అంగీకరించను, నేను ఈ అమ్మాయిని చంపేస్తానన్నాడు. అంటే ఇప్పుడు వసుదేవుడు ఆలోచించాడు. కాబట్టి ఇప్పుడు ఏమర్థం అవుతోంది? ఉన్నది ఉన్నట్టు వేదాంతం చెప్తే వీడి తలకెక్కదు. కాబట్టి ఇప్పుడు ఏం చెయ్యాలి? తాను తాను ఒక ధర్మం నిర్వర్తించాలి. ఏమిటా ధర్మం?
తన భార్యని రక్షించుకోవాలి. జ్ఞానబోధ చేస్తే వాడి బుర్రకెక్కదు. కాబట్టి ఇప్పుడు ఎలాగైనా తన భార్యని రక్షించుకోవాలి అని అసత్యం చెప్పకూడదు, సత్యమే చెప్పాలి. కానీ అది వాడి మనస్సుకు నచ్చేదై ఉండాలి. వాడి మనస్సుకు నచ్చేదే కదా అని చెప్పి ఏ మాట పడితే ఆ మాట తాను అన్నాడు అనుకోండి, తర్వాత తప్పుకోవడానికి తను కంసుడు కాదు, తను వసుదేవుడు. అన్న మాటకి నిలబడాలి. కాబట్టి ఎలాంటి మాట మాట్లాడాలి ఇప్పుడు అని లోపల ఒకసారి తర్కించుకున్నాడు. ఆపన్నురాలైన అంగన రక్షించి ప్రాణములు నిలుపుట ముందు మేలు. ఎంత చిత్రమైన మాట మాట్లాడుతున్నాడో చూడండి. ముందసలు నేను తక్షణం చెయ్యవలసిన పని ఏమి అంటే ఈ దేవకీదేవి యొక్క ప్రాణాలు రక్షించాలి. ఆవిడ కాని ఒకవేళ బ్రతికిందా, ఆ ప్రాణములు నిలబడితే రేపేం జరుగుతుందో ఎవరికి తెలుసు? సుతులు పుట్టిననేమి సుతులకు మృత్యువు వాలాయమై వెంట వచ్చనేని, బ్రహ్మవలన వీడు పాటేమి పొందుక ఉండనే సదుపాయమొకటి లేదే, పొంత మాకులవాని దహించకపోయి వహ్ని ఎగసి దవ్వులవాని దహించు భంగి, కర్మవశమున భవ మృతి కారణములు తెలసి విరగొందయిక నేల తొట్టుపడగా. ఏమి పద్యం అండి నిజంగా పోతనగారి ఘంటంలోంచి లోపల చేస్తున్నాడు ఈ ఆలోచన. ఏమని? ఆపన్నురాలైన అంగన రక్షించి సుతులనిచ్చెదననుట శుభము నేడు. అసలు ముందు ఈ అమ్మాయిని బతికేటట్టుగా చూడాలి. ఒకవేళ బ్రతికితే రేపేం జరుగుతుంది అన్నది తర్వాత ఆలోచిద్దాం. ఎనిమిదో గర్భానికి కదా చంపేవాడు, ఆ కంసుణ్ణి చంపేవాడు పుడతాడంటున్నాడు. అందుకని ఒక మాట చెప్దాం, నీకు ఎనిమిదో కడుపున పుట్టేవాడు నిన్ను చంపుతాడు కాబట్టి నీకు అనుమానం ఉంటే పుట్టిన కొడుకులందరినీ నీకు ఇచ్చేస్తాను, చంపేసేయి. ఈవిడ్ని చంపేయడం ఎందుకు, ఈవిడ కాదుగా నిన్ను చంపేది అంటే వీడేమంటాడు, వీడికి కావలసినది ఏమిటంటే వాడి ప్రాణాలతో ఉండడం. కాబట్టి ఇప్పుడు అయితే నీ కొడుకుల్ని ఇస్తావా బావా అంటాడు. నేను నన్ను నమ్ముతాడు, ఎందుకంటే నేను మాట తప్పనని. సుతులు పుట్టిననేమి సుతులకు మృత్యువు వలాయమై వెంట వచ్చనేని, బ్రహ్మవలన వీడు పాటేమి పొందుక ఉండనే సదుపాయమొకటి లేదే. చతుర్ముఖ బ్రహ్మగారి చేత వీడు నిజంగా నా భార్య ఎనిమిదో కడుపున పుట్టేవాడి చేత సంహరింపబడాలని రాసినటువంటి విషయము సత్యమే అయితే వీడు ఎలాగో చచ్చూరుకుంటాడు. కాబట్టి అందాక ముందు అసలు భార్యని రక్షించుకోవాలి కదా, అది నా భర్తగా నా ధర్మం కదా. కాబట్టి ఏ పిల్లల్ని ఇచ్చేస్తానంటాను, నిజంగా ఇచ్చేస్తాను, భార్యని ముందు రక్షించుకుంటాను. అసలు పిల్లలు పుడతారో పుట్టరో ఎవడికి తెలుసు, వీడు విన్నట్టే నేను విన్నాను, కాబట్టి నేను మాత్రం ఎందుకు అనకూడదు ఈ మాట. కాబట్టి ముందు భార్యని రక్షించుకోవడం భర్త ధర్మం, అందుకని నా ధర్మం నేను పాటిస్తాను. ఆ తర్వాత అంటావా ఏమో అదృష్టాదురదృష్టాలు ఎవరివి ఎలా ఉంటాయో మనకేం తెలుసు. ఎందుచేతంటే పొంత మాకులవాని దహించకపోయి వహ్ని ఎగసి దవులవాని దహించు భంగి. అరణ్యంలో రెండు ఎండిపోయిన చెట్లు గాలికి రాసుకుంటాయి, నిప్పు పుడుతుంది. పక్కనే ఉంది ఎండిపోయిన చెట్టు. ఈ ఎండిపోయిన చెట్టుని కాల్చడం మానేసి గాలికి అగ్నిహోత్రం వెళ్ళి దూరంగా ఉన్న ఇంకో ఎండు చెట్టుని కాల్చేస్తోంది.
ఈ పక్కనే ఉన్న ఎండు చెట్టు బతికిపోతోంది. ఏమనుకోవాలి?